హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఉల్లికారంతో గుత్తి వంకాయ కూరని చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం నేను హాఫ్ కేజీ వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలాగే చిన్న వంకాయలని, బ్లూ కలర్ వంకాయలని తీసుకున్నాను అండి. వీటన్నిటిని ముందు నార్మల్ వాటర్లో బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు సెపరేట్గా ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ వచ్చేసి నేను సాల్ట్ వేసుకున్నాను అండి. సాల్ట్ వేసుకుని మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇలాగ నాలుగు చీరికలు చేసుగా పెట్టుకుని ఆ సాల్ట్ వాటర్లో వేసుకుంటున్నాను అండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి కండ అనేది ఉండదన్నమాట వంకాయల్లో. అలాగే మనం ఇలా నాలుగు చీరికలు చేసుకున్నప్పుడు ఏదైనా పుచ్చు కానీ ఏదైనా ఉంటే వాటిని తీసి పక్కన పెట్టేసుకొని ఓన్లీ మంచివి మాత్రమే ఇలాగ ఉప్పు నీటిలో అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం పెట్టుకోవాలండి వంకాయల్ని. హాఫ్ కేజీ వంకాయలకి నేను మీడియం సైజు ఉన్న ఆనియన్స్ని త్రీ తీసుకున్నానండి. వాటిని ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని మిక్సీ జార్లో వేసుకుని దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని కొంచెం బరకగా చేసుకున్న తర్వాత నేను ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుని పక్కకు పెట్టుకున్నానండి. మనం ఫైవ్ మినిట్స్ ఉప్పు వాటర్లో ఉన్న ఈ ఈ వంకాయల్లోకి మనము ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లు స్టఫ్ చేసుకోవాలండి. మొత్తం దాన్ని వంకాయల్లోకి పట్టేటట్టు వీటన్నిటిని అయితే స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా స్టఫ్ చేసుకున్న ఈ వంకాయల్ని ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఇలాగా వెడల్పాటి బాండి పెట్టుకుని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను అండి. కొంచెము ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. నూనె కాగాక దాంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక దాల్చిన చెక్క ఒకటి, అలాగే రెండు ఇలాచి, అలాగే ఒక నాలుగు లవంగాలు కూడా వేసుకుని, అలాగే రెండు పచ్చిమిర్చిని చీరికలుగా వేసుకుని వీటిని కొంచెం దోరగా వేయించుకున్నా అండి. ఈ దోరగా వేగిన ఈ దీంట్లోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా ఇలాగా ఒకటేసారి వేసుకోకుండా మనం ఆయిల్లో మొత్తం వీటన్నిటిని అయితే వీడియోలో చూపినట్టు స్ప్రెడ్ చేసుకుని ఒక నిమిషం పాటు ఇలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మనకి మిగిలిన మసాలా అయితే ఉంటుంది కదండి, ఉల్లిపాయ మసాలా, దాన్ని కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మనము లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత వీటిని రెండో సైడ్ కూడా మనం తిప్పుకుని ఇలాగా నూనెలోనే అట్లీస్ట్ టూ రెండు సైడ్లు కూడా కొంచెం బాగా మగ్గే అంతవరకు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఆయిల్లో మగ్గిపోవాలండి వంకాయలు. మన బ్లూ కలర్ వంకాయలు మొత్తం కాస్త మనకి వైట్గా మగ్గిపోయి ఉంటాయన్నమాట.
ఇలా ఉన్న తర్వాత మనము వీటిని మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకున్న తర్వాత దీని మీద ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం ఆనియన్ పేస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే మనం ఒకసారి టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని నేను ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చానండి. మగ్గిన దాంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న దాంట్లోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని కొద్ది ఆ వాటర్ని వంకాయల్లోకి వేసుకున్నాను. చూసారా, ఎక్కువైతే వేసుకోవట్లేదండి, కొంచెం వేసుకుంటున్నాను. వేసుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెడితే మనకి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అయితే పైకి తేలిపోయి మనకి వంకాయలు అనేది పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుందండి. దీని మీదే మనము వేయించుకున్న ధనియాల పౌడర్ని పావు టేబుల్ స్పూను, అలాగే గరం మసాలాని ఒక పావు టేబుల్ స్పూన్ కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు మనము వీటిని మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే కనుక సాల్ట్ వేసుకొని మనం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలాగ కొద్దిగా కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.